సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనం. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరునిగా సంచరించుచున్న దినములలో, ఆయన సేవ ప్రారంభించు దినాలలో యేసుక్రీస్తు సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆయన నియమింపబడిన వంతు వచ్చినప్పుడు ఒక ధర్మశాస్త్రపు చుట్ట తీసుకుని దానిని ఆయన చదువుతూ ఇలాగంటున్నాడు. అది చదివి ముగించిన తర్వాత, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని అని చెప్పిన మాట మీ వినికిడిలో నెరవేర్చబడినది అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసు క్రీస్తు యొక్క జీవిత విధానం ఆయన జననము నుండి ఆయన పరమునకు ఆరోహణమయ్యేంత వరకు కూడా ప్రతి వాక్యం, ప్రతి లేఖనం, ప్రవక్తలు ప్రవచించిన ప్రతి విధమైన ప్రవచనం కూడా క్రీస్తు యేసు పట్ల తప్పక నెరవేర్చబడింది. క్రీస్తు యేసు కూడా వాటిని ఆయన శరీరమందు నెరవేర్చినట్లుగా తండ్రి ఆయన మీద ఉంచిన సంపూర్ణమైన చిత్తమును, ఉద్దేశమును ఆయన తన శరీరమందు నెరవేర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యేసు క్రీస్తు ఎలాగున తండ్రి చిత్తం నెరవేర్చుటకు భూమి మీదకు పంపబడి ఉన్నాడో అలాగనే మనము కూడా తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటకి భూమి మీద పంపబడి ఉన్నామని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. అయితే ప్రతి వాని పట్ల దేవునికి ఒక చిత్తమున్నది, దానిని గ్రహించుటకే మనం ప్రయాసపడాలని భక్తుడు తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, దైవ చిత్తాన్ని గ్రహించి ఆ చిత్త ప్రకారం మనం జీవిస్తే మన జీవితాలలో ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు ప్రభు దయచేస్తాడు. యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు, నా తండ్రి చిత్తము నెరవేర్చుటయు ఆయన పనిని తుదిముట్టించుటయే నాకు ఆహారమని, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నానని ఇలాగ ఎన్నో సందర్భాలలో ప్రార్థించే విషయంలో, బోధించే విషయంలో, ప్రతి విషయంలో కూడా తండ్రి చిత్తం, తండ్రి చిత్తం అని ప్రభు ప్రతి గడిలో తండ్రి చిత్తాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుచు దానిని మీరు కూడా చేయాలని ఆయన బిడ్డలుగా ప్రభు మనకు తెలియచేయుచున్నాడు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చున్నట్లుగా ప్రయాసపడాలి. ప్రియులరా, దేవుని చిత్తమును నెరవేర్చే వారికి ఎట్టి ఆశీర్వాదాలు జరుగుతాయో మనము పరిశుద్ధ గ్రంథంలో చదివితే ఇలా వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఎవరైతే దేవుని చిత్తమును జరిగించు వారై ఉంటారో వారి ప్రార్థన దేవుడు తప్పక వింటాడు. ఈ మాట యేసుక్రీస్తు ద్వారా స్వస్థత పొందిన గుడ్డివాడు ఇలాగంటున్నాడు, పాపము చేయువని మనవి ఆయన ఆలకించడు, కానీ ఆయన చిత్తానుసారంగా ఎవరైతే బ్రతికి ప్రార్థిస్తారో వారందరి ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడని. ప్రియులారా, మీరు దేవుని చిత్తము చేయువారైతే మీరు ఏ శ్రమలలో ఉండి ప్రార్థించినా మీ ప్రార్థన ప్రభువిని తప్పక ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, యోహాను సువార్తలో ప్రభు ఇలాగంటున్నాడు, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చకు నిశ్చయించుకుని ఎడల దేవుని వలన పంపబడిన బోధ ఏదో, దేవుని వలన కాని బోధ ఏదో అతడు గ్రహించినట్లుగా వాడు తెలుసుకుంటాడు అంటున్నాడు. అనగా దేవుని వలన వివేచన జ్ఞానాన్ని పొందుతాడు. ప్రియులారా, మనము దేవుని చిత్తము చేయువారమైతే దైవ సంబంధమైన నియమం, దేవుని వాక్యం దేవుని ద్వారా ప్రకటించబడుతున్నది ఏదో దేవుని ద్వారా ప్రకటించబడనిది ఏదో తెలుసుకునే వివేచన జ్ఞానమును ప్రభు మనకు దయచేస్తాడు. మూడవదిగా వాక్యములు ఇలా వ్రాయబడినది, దేవుని చిత్తమును ఎవరైతే చేస్తారో వారు క్రీస్తు యేసుకి సహోదరులను అయి ఉంటారని వాక్యంలో సెలవిస్తుంది. ప్రియులారా, క్రీస్తు యేసు సహోదరులైతే క్రీస్తు యేసుతో కూడా సమానమైన వారసులుగా ఆయనకు కలిగిన ప్రతి దానిలో మనమును సమభాగస్తులుగా మార్చబడతాం. కాబట్టి మనము ఆయన చిత్తము చొప్పున చేయొచ్చు, ఆయన సహోదరులుగా మనం మార్చబడాలి. అంత మాత్రమే కాదు, ఎవరైతే ఆయన చిత్తము చొప్పున చేస్తారో వారే నిశ్చయముగా పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు కదా, ప్రభువా ప్రభు అని పిలుచువాడు ఎవడునూ పరలోక రాజ్యంలోనికి రాడు, కానీ ఎవరైతే నా తండ్రి చిత్తము చొప్పున చేయు చేస్తారో వారే నా తండ్రి యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తారని. ప్రియులారా, మనము ఈ లోకములో అశాశ్వతమైన జీవితం జీవిస్తున్నాం. మనం నిత్యత్వంలోనికి, నిత్యమైన మహిమ కలిగిన క్రీస్తు యేసు యొక్క రాజ్యంలోనికి మనం ప్రవేశించి అందులో నిత్యము యుగయుగాలు సంతోషంగా జీవించాలంటే ఈ భూమి మీద ఈ శరీరమందు తప్పక క్రీస్తు యేసు యొక్క తండ్రి యొక్క చిత్తము నెరవేర్చాలి. అంత మాత్రమే కాదు, మరొక మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే యేసుక్రీస్తు ఇలాగ అంటున్నాడు, తండ్రి యొక్క చిత్తము చొప్పున చేయని ప్రతి దాసునికి అనేక దెబ్బలు తగులును అని. ప్రియులారా, మనము క్రీస్తు యేసుకు దాసులం కదా. అయితే మనము ఆయన చిత్తము చొప్పున ఈ భూమి మీద చేయని ఎడల నిత్యత్వంలో తప్పక అనేకమైన దెబ్బలు తినే, అనగా శిక్షను అనుభవించే వ్యక్తులుగా మార్చబడతాం. కాబట్టి మనము ఈ శిక్ష నుండి, దేవుని వలన రాబోతున్న ప్రతి విధమైన శిక్ష నుండి తప్పించబడినట్లుగా మనము ఈ భూమి మీద ఆయన చిత్తము చొప్పున చేయాలి. ఎలాగున ప్రభు చిత్తము చొప్పున చేసిన యెడల మన జీవితంలో ఎన్నో మేలులు కలుగుతాయి. ఆయన చిత్తమునకు భక్తులు ఎంతోమంది విరోధంగా వెళ్ళి చాలా నష్టపోయారు. కాబట్టి మనం ప్రభు చిత్తమును చేయనట్లుగా ప్రభుకి మనం అప్పగించుకుందాము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. మీ చిత్తము గ్రహించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించి ఆ చిత్త ప్రకారంగా జీవించినట్లుగా సమృద్ధైన కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.